M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది Mohan Lal. Rekha foundation founder Boinapalli Rekha పుట్టినరోజు పురస్కరించుకుని అర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తుల మంచినీటి సౌకర్యార్థం వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా రేఖ మాట్లాడుతూ ఆలయానికొచ్చే భక్తుల కోసం ఆర్వో ప్లాంట్ను కూడా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తామని అన్నారు. అనంతరం అర్వపల్లిలో కేక్ కట్ చేసి స్వీట్లు పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు వేల్పుల రమేష్, మడ్డి పద్మ, ఈద కోటి పాల్గొన్నారు.
ప్రతిష్టతి యోగానందలక్ష్మి స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. జాతో వనస్పతిస్తవదవచ్చోత బిల్వః ఉపైతు మాం దేవతక కీర్తచ్చమణినా సహ.
ఇటు చూడు మేడం, మేడం ఇటు చూడండి, ఇటు చూడండి. రమేష్, రమేష్.
అందరికీ నమస్కారం. ఈరోజు యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో భక్ వచ్చే భక్తులకి వా- వాటర్ చాలా ఇబ్బంది ఉంది. కాళ్ళు కడుక్కోవడానికి కానీ, ప్రసాదం తిన్న తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి, తాగడానికి కూడా ముఖ్యంగా నీరు లేదు. అందుకని చెప్పి మా రేఖ ఫౌండేషన్ తరపున ఇక్కడ గత నెల బోర్ వేయించి ఈరోజు వాటర్ ట్యాంక్ నిర్మాణం కంప్లీట్ చేసి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా భక్తుల సౌకర్యార్థం వాటర్ ట్యాంక్ను నిర్మించి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ లక్ష్మి ఈ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి గుడికి చాలా చరిత్ర ఉంది. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ గుడిలో ఇప్పటి వరకు మరుగుదొడ్ల సమస్య కూడా ఉంది. వాష్రూమ్స్ లేక వచ్చే మహిళా భక్తులు కానీ, రేపు బ్రహ్మోత్సవాలు కూడా జనవరిలో స్టార్ట్ అవుతాయి. తీవ్ర ఇబ్బందులతో మహిళలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తరపున ప్రతినిధులు కానీ ప్ర ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కొంచెం దీన్ని పర్సనల్గా తీసుకొని త్వరగా ఈ టాయిలెట్స్ నిర్మాణం చేపట్టవలసిందిగా, వాటికి కావాల్సిన సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ గుడికి నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. నేను పక్కన ఉన్న విజ్ఞాన్ స్కూల్లో హై స్కూల్ చదువుకున్నాను. ఆ రోజుల్లో ఈ గుడిలో తాగడానికి నీరు ఉండేవి. మా స్కూల్ నుంచి కూడా పిల్లలందరం వచ్చి ఇక్కడ లంచ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు తాగునీరు అస్సలు లేదు అని మన క్రిందటిసారి వచ్చినప్పుడు భక్తులు నాకు కంప్లైంట్ చేయడంతో ఇమీడియట్గా మా ఫౌండేషన్ తరపున నలభై వేలు పెట్టి బోర్ వేయించడం జరిగింది. తర్వాత ఒక ముప్పై వేలు పెట్టి రీసెంట్గా మోటార్ బిగించి ఈ ఒక డెబ్బై వేల్లో వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు ఖర్చు వచ్చింది. ఇది కాకుండా కూడా త్రాగునీరు, శుద్ధమైన నీరు అందించాలంటే ఒక ఆర్ఓ ప్లాంట్ కూడా పెట్టాలి. అది బ్రహ్మోత్సవాల టైంకి త్వరలో ఆర్ఓ ప్లాంట్ కూడా ఒకటి మా రేఖా చారిటబుల్ ఫౌండేషన్ తరపున భక్తుల కోసం ఏర్పాటు చేయబోతున్నాం.
అర్వపల్లి మండల కేంద్రంలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో గత కొంతకాలంగా మంచి త్రాగునీటి సమస్య ఉండేది. మరి గ్రామస్తులు ఆరా మన Rekha foundation చైర్మన్ boyalapally Rekha గారిని వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు వెంటనే గ్రామ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మేము త్వరలోనే బోర్ వేయిస్తామని చెప్పడం జరిగింది. గత నెలలో వారు మాట ఇచ్చిన ప్రకారం బోర్ వేయించారు. లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో బోరు చాలా గ్రాండ్గా పడడం జరిగింది. దానికి ఇప్పుడు వారు స్వయంగా బోరు మోటార్ బిగించి దేవాలయ ప్రాంగణంలో మంచినీటి సమస్య లేకుండా ఒక ట్యాంక్ నిర్మాణం కూడా స్వయంగా వాటర్ ట్యాంక్ కావచ్చు, బోరు కావచ్చు నిర్మాణం చేయడం జరిగింది. దీనికి ఆర్ఓ ప్లాంట్ కూడా రేపు జరగబోయే లక్ష్మీనరసింహస్వామి జాతర వరకు దాన్ని కూడా నిర్మిస్తాను వారు మాట ఇవ్వడం జరిగింది. యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో వారు ఇంకా రాజకీయంగా కానీ భవిష్యత్తులో మా అర్వపల్లి మండల ప్రజలకు ఇంకా మరెన్నో సేవలు చేయాలని కోరుకుంటూ వారి జన్మదినం సందర్భంగా మరోసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Happy birthday to you. Happy birthday to you. ఓ పిలిచినా అన్న, పిలిచిన.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.